మారుమోగిన గోవింద నామస్మరణాలు. తాండూర్ హిందూ ఉత్సవ కేంద్ర సమితి పిలుపు మేరకు తాండూరు పట్టణంలోని అన్ని దేవాలయాల్లో గోవింద నామస్మరణాలు మారుమోగాయి. ఇటీవల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదంపై లడ్డు అపవిత్రత జరిగిందని తాండూర్ హిందూ ఉత్సవ కేంద్ర కమిటీ క్షమాపణ మంత్రంతో పాటు గోవింద నామస్మరణలను పాటించాలని పిలుపునిచ్చారు. ఈ క్రమంలో పట్టణంలోని శనివారం నగరేశ్వర దేవాలయంలో ఆర్యవైశ్య సమాజం, ఆర్యవైశ్య యువత, వాసవి మహిళా సంఘం, నాగేశ్వర భజన మండలి సంయుక్త ఆధ్వర్యంలో క్షమాపణ మంత్రంతో పాటు గోవింద నామస్మరణలతో మారుమోగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి లడ్డూలో నెయ్యి అపవిత్రతపై దేవునికి మనమిచ్చే ఈ క్షమాపణ మంత్రం అందరూ పాటించాలని అన్నారు. హిందువులు ఐకమత్యంగా ఉంటేనే దేవాలయాలు దేవతామూర్తులు ఉంటారని, లేకుంటే మన పరిస్థితి మరో రకంగా ఉంటుందని, కనుక హిందువులంతా ఏకమై తమ సత్తాను చాటాలని అన్నారు.
అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాం హరే. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాం హరే.
క్షమస్తత్వం క్షమస్తత్వం. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద.
నాగరేశ్వర దేవస్థానంలో ఈ క్షమాపణ మంత్రము మరియు గోవిందనామాలతో ఆ వెంకటేశ్వరునికి మన యొక్క కృపణ కార్యాలయం ఇచ్చడం జరిగింది. తిరుపతి లడ్డు అంటే చాలా ప్రాముఖ్యత ఉన్నది. మన దేశంలో కాకుండా ఏ దేశంలో అయినా సరే తిరుపతి లడ్డు అంటే చాలా పవిత్రంగా భావిస్తున్నారు అందరూ. ఒక్కటి గుర్తెట్టుకోండి, హిందువుల జోలికి రాకండి, హిందువుల దేవాలయం దగ్గర రాకండి. హిందువులు చాలా ముద్రలో ఉన్నాము. ఒక్కసారి హిందువులు గర్జిస్తే మీరు ఎక్కడ పోతారో ఆలోచన చేయండి. హిందువులు పవిత్రమైన లడ్డుని అపవిత్రం చేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి వెంకటేశ్వరుని లడ్డు అంటే ప్రతి ఒక్కరికి తీపి ప్రాంతము. కాబట్టి ఖబర్దార్, హిందువుల దగ్గర రాకండి. జై హింద్, జై జై హిందూ.
మనము ఎక్కడైతే తిరుపతిలో మన వెంకటేశ్వర స్వామి, మన యొక్క ఆరాధ్య దైవమైనటువంటి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదంలో జరిగినటువంటి అపశృతికి ఈరోజు హిందువులమంతా కలిసి ఏకతాటిగా ఈరోజు క్షమార్పణ వేడుకోవడం అయింది ఆ వెంకటేశ్వర స్వామికి. దాంతోపాటు మనము ముఖ్యంగా ఇలాంటి సమయాలలో మనకు మంచి అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా ఈరోజు చెలరేగి మేమందరము కూడా ఒక్కటే అనే విధంగా మనమంతా నిరూపించుకొని ఇది న్యాయం జరిగే వరకు కూడా మనం పోరాటం చేయాలని కూడా నేను హిందూ బంధువులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అసలు అలాంటి తప్పు చేయడానికి ఆ మనిషికి అసలు మానవత్వం ఉందా లేదా అనేది కనీసం ఆ ఒక్క మాట వింటేనే మనసు తరుక్కుపోతుంది. ఎందుకు అంటే మనం అన్నం తింటుంటే ఆ దాంట్లో ఏదో చిన్న ఏదైనా కనిపించినా కూడా అబ్బా అనేవాళ్ళము. అటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఇంతటి అవినీతి జరగడం చాలా బాధాకరం. ముఖ్యంగా దేవాలయాలు బాగుపడాలి, మన వ్యవస్థ బాగుపడాలి అంటే ముఖ్యంగా ఎవరైతే ఎత్తుగా మనం నిర్వహిస్తామో వారికి ఎంతో కొంత మన ఆధ్యాత్మిక జ్ఞానం ఉండాలి. ఎప్పుడైతే రాజుకు అన్ని రకాల జ్ఞానం ఉంటుందో అప్పుడే పరిపాలన కరెక్ట్గా సాగుతుంది. అది కూడా గవర్నమెంట్ కానీ పదవులు ఇచ్చేవాళ్ళు కానీ దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఆధ్యాత్మిక జ్ఞానం ఉండాలి. ఈ రోజు మనము ఒక విధంగా కరెక్ట్గా ఆధ్యాత్మిక జ్ఞానంతో మనం దేవుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ దైవం. అలాంటి స్వామికే ఇలాంటి అపచారం జరిగింది అంటే మనం ఇలానే ఊరుకుంటే పోతే ముందు ముందు మనకు దేవాలయాలు కరువైపోతాయి, మన యొక్క యొక్క హిందుత్వం కూడా కరువైపోయే ఆ రోజులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి హిందువులందరూ కూడా ఏకమై ప్రతి కార్యక్రమంలో ముందుండాలి. ఇది ఇప్పుడు ఏదైతే పట్టుకున్నామో ఈ విషయాన్ని, ఇది మొత్తం న్యాయం జరిగే వరకు హిందువులంతా కూడా పోరాడాలని తెలియజేసుకుంటూ మా తాండూరు తెలపడానికి మా యొక్క ఆర్యవైశ్య సంఘం, మన యొక్క అనుబంధ సంస్థలైన అన్ని సంఘాలు కలిసి ఈ రోజు తాండూరులో మా వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయం, నగరేశ్వరుడు ఆలయంలో ఈ రోజు ఏకాదశి శనివారం సందర్భంగా మా తరఫున, అందరి హిందువుల తరఫున స్వామికి, ఏడుకొండల వానికి క్షమార్పణ కోరుకుంటున్నాము. గోవింద గోవింద.
తెలుపుతూ, ఈరోజు హిందూ ఉత్సవ కమిటీ పిలుపు మేరకు ప్రతి దేవాలయాల్లో తిరుపతి లడ్డు అపవిత్రత గురించి ప్రతి మందిరాలలో ప్రాయశ్చిత జపం మరియు గోవింద నామాలు 108 సార్లు పలకాలనే ఉద్దేశంతో హిందూ ఉత్సవ కమిటీ పిలుపు మేరకు ఇక్కడ నగరేశ్వర దేవాలయంలో ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి మహిళా సంఘం, యువజన సంఘం, నగరేశ్వర వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
హిందూ బంధువులు, మాతోటి కార్యవర్గం, అదేవిధంగా వాసవి మహిళా సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం మరియు నగరేశ్వర భజన మండలి సంయుక్తంగా హిందూ ఉత్సవ కమిటీ పిలుపు మేరకు ఈరోజు అన్ని దేవాలయాల్లో సామూహికంగా ఒకటేసారి 9 గంటలకు ఈ యొక్క ప్రాయశ్చిత జపాన్ని పిలుపునిచ్చారు. అందులో భాగంగా మా ఆర్యవైశ్యులము మా కులదైవమైన వాసవి మాత యొక్క ఆలయంలో, నగరేశ్వర స్వామి ఆలయంలో హిందూ బంధువులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని దిగ్విజయంగా చేశాము. మొన్న కూడా నిరసన ర్యాలీలో కూడా మా ఆర్యవైశ్యులం అందరం కూడా ముక్తకంఠంగా సంఘటితంగా అందరం ఇచ్చేసి ఈ యొక్క నిరసన కార్యాన్ని తెలియజేస్తున్నాము. మా ఆర్యవైశ్యులం అనే కాకుండా తాండూరులో ఉన్న హిందూ బంధువులందరూ కూడా హిందువులంతా సంఘటితం ఉంటేనే ఈ యొక్క మనం ఏమనుకున్న కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. మన ఓటు బ్యాంకు కూడా అంతా ఒకే విధంగా పడితేనే హిందువులకు ఉన్న న్యాయం అనేది జరుగుతుంది. ఇది హిందువులందరూ గమనించి అందరూ కూడా సంఘటితం కావాలని చెప్పి కోరుతున్నాము. ఇదే విధంగా ఇప్పుడైతే ఏ విధంగా వచ్చారో ఇంతకు రెట్టింపు సంఖ్యలో ముంగల హిందువుల గురించి ఇచ్చే మెసేజ్ ఏ విధంగా ఉన్నా కూడా ప్రతి ఒక్క హిందువులు మీకు వీలైనంత సమయం కేటాయించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా 9 రోజులు మా ఆర్యవైశ్య సంఘం, నాగరేశ్వర దేవాలయం, భజన మండలి, వాసవి మహిళా సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం సంయుక్తంగా 9 రోజులు అంగరంగ వైభవంగా ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగా మీరందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.